జిల్లా కేంద్రంలోని టి ఆర్ ఎస్ పార్టీ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంగళవారం టి ఆర్ ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి సహాయం అందజేస్తున్నారని, విద్య వైద్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిని త్వరలోనే ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కానుందని, నిరుపేదల వైద్యం కోసం ఎంపీ కవిత సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నిధులు అందజేయడం జరుగుతుందని అన్నారు.
लक्ष्मी नारायण आइए, जिलानी भाई आइए, इधर आओ। आपके लिए हम इतना मेहनत कर रहे हैं, आपके हाथ में देता हूँ। జగిత్యాల పట్టణానికి చెందిన పదకొండు మంది పేషెంట్స్ ప్రభుత్వ మరియు అదేవిధంగా ఆరోగ్యశ్రీ వర్తించిన వాళ్లకు మూడు లక్షల ముప్పై వేల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికే విద్య మరియు వైద్యం వైపు ప్రభుత్వం దృష్టి పెట్టడం, దానివల్ల జగిత్యాలలో కొన్ని హాస్పిటళ్లకు ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చి ఆరోగ్యశ్రీ ద్వారా ఆర్థోపెడిక్ కానీ, కంటి కానీ, ఇంకా వేరే ఎన్నో జబ్బులకు ఇక్కడ న్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ కిట్ ఇచ్చిన తర్వాత హాస్పిటల్ మొత్తం కూడా కిటకిటలాడుతూ ఉంది, ఎక్కడ కూడా స్థలం లేని పరిస్థితి ఏర్పడ్డది. దాంతో మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ కోసం ప్రభుత్వం ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ వంద పడకల ఆసుపత్రికి అతి త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. జగిత్యాల బస్ డిపో ఎదురుగా స్థలాన్ని కూడా ఇప్పటికే సేకరించడం జరిగింది. జగిత్యాల బస్ డిపోకి ఎదురుగా అక్కడ తల్లి బిడ్డల సంరక్షణ కోసం కొత్తగా ఇంకొక ఆసుపత్రి కూడా నిర్మించుకోబోతున్నామని తెలియజేస్తూ, మరి మన గౌరవ ఎంపీ గారి ద్వారా ఎంతోమందికి ఇప్పటికే ఈ ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా డబ్బులు తెప్పించడం కానీ, ఇంకా కొంతమంది సీరియస్ ఉన్న కేసులకు యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఈరోజే ఒక తాటిపల్లి పేషెంట్కు నాలుగు లక్షల రూపాయలు అడ్వాన్స్గా మేజర్ యాక్సిడెంట్ అయిన ఒక బీద పిల్లవాడు నిమ్స్లో అడ్మిట్ అయి ఉంటే నాలుగు లక్షల రూపాయలు, అదేవిధంగా హస్నాబాద ఇంకోటి రామాజీపేట వాళ్ళకు కూడా నాలుగు నాలుగు లక్షల రూపాయలు చొప్పున ఎల్ఓసి అంటే లెటర్ ఆఫ్ కాంట్రాక్ట్ ముందే అడ్వాన్స్గా ఇప్పించడం జరిగింది. ఈ విధంగా మాకు సహకరిస్తున్న ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎంపీ గారికి, గౌరవ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.